Hi, hello everyone, welcome to our channel J Jyo Jyothsna. Hi పిల్లలు, ఎలా ఉన్నారు? బాగా చదువుకుంటున్నారా? బాగా ఆడుకుంటున్నారా? సరే, అయితే ఈరోజు నేను మీ అందరికీ ఒక మంచి కథ చెప్తాను. కథ పేరేంటంటే పద్దు పుస్తకం. పద్దు అంటే ఏంటి? ఎక్కడో విన్నట్టుందే, అసలు ఎప్పుడు విన్నట్టే లేదే అనిపిస్తోందా? చెప్తా వినండి. మనం రోజువారీ కానీ నెలవారీ కానీ చేసే ఖర్చు లెక్క చూసుకోవడానికి ఏదైనా ఒక పుస్తకంలో కానీ ఒక కాగితం మీద కానీ రాసుకునే జాబితాని పద్దు అంటారు. సరే, అయితే ఇక కథ మొదలు పెడతాను. అనగనగనగనగా ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో భీమయ్య అనే ఒక ఆసామి ఉండేవాడు. భీమయ్యకి ఒక కొద్దిపాటి స్థలం ఉంది. ఆ స్థలంలో చక్కగా మళ్ళు కట్టి ఆకుకూరలు ఎరువులేసి కూరగాయలు పండించి అవి సంతలో అమ్మి దాని మీద వచ్చే ఆదాయంతో తన జీవనం గడుపుకునేవాడు. అయితే భీమయ్యకి తోట పని అంటే చాలా ఇష్టం. ఏ మొక్కనైనా సరే చాలా ప్రేమతో ఇష్టంగా పెంచుకునేవాడు. అదే గ్రామంలో కూరయ్య అనే ఇంకో ఆసామి ఉన్నాడు. కూరయ్య భీమయ్య కన్నా కూడా బాగా చదువుకున్నవాడు. దానికి తోడు కూరయ్యకి భీమయ్య కన్నా కూడా పెద్ద స్థలం ఉంది. అయినప్పటికీ కూరయ్య భీమయ్య పండించినంత నైపుణ్యతతో ఎప్పుడు ఆ కూరగాయలు పెంచలేకపోయేవాడు. అందువల్ల సంతలో భీమయ్య కూరకున్నంత గిరాకీ కూరయ్య కూరలకి ఉండేది కాదు. దీనివల్ల కూరయ్యకి భీమయ్య అంటే చాలా ఈర్ష్య, ద్వేషం రోజు రోజుకి పెరిగిపోతూ వచ్చేవి. ఇలా ఉండగా ఒకరోజు భీమయ్య తన స్థలంలో గుమ్మడికాయల పాదు వేస్తాడు. ఆ ఏడు ఎప్పుడూ రాని విధంగా పెద్ద పెద్ద గుమ్మడికాయలు కాస్తాయి. వాటిని చూసుకుని భీమయ్య చాలా మురిసిపోతాడు. వాటికి చక్కగా పేర్లు కూడా పెట్టుకుంటాడు. శ్రీలలిత, వరలక్ష్మి, శ్రీలక్ష్మి అంటూ పిలుచుకుంటూ ఉంటాడు.
అయితే కొన్ని రోజుల తర్వాత కాయలు తయారవుతాయి. వాటిని కోసి సంతలో అమ్మాలి. ఒకరోజు సాయంత్రం యథావిధిగా భీమయ్య తన స్థలానికి వచ్చి తర్వాత రోజు సంతకి ఏమేం కూరలు పట్టుకెళ్లాలో లెక్క చూసుకుంటాడు. నలభై గుమ్మడికాయలు కూడా తయారై ఉంటాయి. ఇక ఇంటికి వెళ్తాడు. ఆ రోజు రాత్రి భీమయ్యకి అస్సలు నిద్ర పట్టదు. భీమయ్యకు అనిపిస్తుంది, పెంచి పెద్ద చేసిన కూరలు కోసి సంతలో అమ్మాలంటే చాలా బాధ కలుగుతుంది. అయినప్పటికీ కూరగాయలే కదా అని తనకి తాను సర్ది చెప్పుకుని పడుకుంటాడు. తెల్లవారుతుంది. ఇక లేచి స్నానం చేసి బండి కట్టుకుని తన స్థలానికి వెళ్తాడు. కొడవలు తీసి కాయలు కోద్దామని పాదు దగ్గరికి వెళ్ళి చూస్తాడు. చూసి దిగ్భ్రాంతుడైపోతాడు. అసలు అక్కడ ఒక్క గుమ్మడికాయ కూడా ఉండదు. పాదంతా ఖాళీగా ఉంటుంది. అంతే, కూర్చొని అక్కడ పాదు మీద చేతులేసి అమ్మా శ్రీలలిత, వరలక్ష్మి అంటూ వెతకసాగుతాడు. అయినా ఒక్క గుమ్మడికాయ కూడా కనపడదు. అప్పుడు భీమయ్యకి ఏం చేయాలో అర్థమవదు. తనకన్నా ముందే ఎవరో వచ్చి తన గుమ్మడికాయలు కోసుకుని పట్టుకెళ్ళిపోయారని అర్థమవుతుంది. అప్పుడు చాలా దుఃఖం కలుగుతుంది. తన తోటలో ఎవరో తనకు తెలియకుండా తన కూరగాయలు దొంగతనం చేస్తున్నారని అర్థమవుతుంది. ఇక ఆలోచిస్తాడు, ఇప్పుడు ఏం చెయ్యాలా, ఎలా చెయ్యాలా అని. అప్పుడు ఒక ఉపాయం తడుతుంది. వెంటనే లేచి ఇలా అనుకుంటాడు, నలభై గుమ్మడికాయలు కదా, ఎవరైనా కోసి ఏం చేస్తారు, సంతకే కదా తీసుకెళ్ళాలి. నేను సంతకెళ్ళి ప్రతి దుకాణం వెతుకుతాను, నా గుమ్మడికాయల దొంగ ఎవరో పట్టుకుంటాను అనుకుని గబగబా బండి దగ్గరికి పరిగెత్తి బండి కట్టుకుని సంతకెళ్ళిపోతాడు. భీమయ్య సంతలో ప్రతి దుకాణం వెతుకుతాడు. ఎక్కడా తన గుమ్మడికాయలు కనపడవు. చివరికి వీరయ్య దుకాణంలో తన గుమ్మడికాయలన్నీ ఒక బుట్టగా పోసి ఉంటాయి. భీమయ్య వీరయ్య దుకాణానికి వెళ్ళి, ఏం వీరయ్య, నా గుమ్మడికాయలు దొంగతనం చేసిందే కాకుండా అమ్మకానికి పెట్టావు అని అడుగుతాడు. అప్పుడు వీరయ్యకి చాలా కోపం వస్తుంది. నేను దొంగతనం చేయడం ఏంటి, నీ గుమ్మడికాయలేంటి, అడిగో ఆ అంగట్లో ఉన్నాడే కూరయ్య, ఆ కూరయ్య నాకు అమ్మాడు ఆ గుమ్మడికాయలు, వెళ్ళి కూరయ్యని అడుగు అంటాడు. అప్పుడు భీమయ్య వెంటనే పరుగు పరుగున కూరయ్య దగ్గరికి వెళ్ళి, ఇది నీ పని అన్నమాట అంటాడు. కూరయ్యకి ఏమీ అర్థం అవ్వదు.
కూరయ్య అంటాడు, ఏంటి నా పని అని తిరగేసి అడుగుతాడు. కూరయ్యని భీమయ్య అంటాడు, నా గుమ్మడికాయలు నా తోటలోంచి దొంగతనం చేసి ఇక్కడ సంతకొచ్చి అమ్ముకుంటావు అంటాడు. కూరయ్య ఏమీ తెలియనట్టు, నీ గుమ్మడికాయలేంటి, ఇవి నా గుమ్మడికాయలు అంటూ ఇద్దరు ఒకళ్ళతో ఒకళ్ళు వాదించుకుంటూ ఉంటారు. వాదన పెద్దదైపోయి కొట్టుకోవడం దాకా వస్తుంది. అప్పుడే న్యాయాధికారి గారు వస్తారు. న్యాయాధికారి గారు ఇద్దరిని ఆపుతారు. ఆపి ముందు కూరయ్యని అడుగుతారు, కూరయ్య ఏంటి సంగతి అని. అప్పుడు కూరయ్య అంటాడు, చూడండి అయ్యా, నా మీద నిందలేస్తున్నాడు భీమయ్య అంటాడు. భీమయ్యని అడుగుతారు, ఏం భీమయ్య ఏమైంది అంటే భీమయ్య అంటాడు, నా గుమ్మడికాయలు దొంగతనం చేశాడు కూరయ్య అంటాడు. అప్పుడు భీమయ్యని న్యాయాధికారి గారు అంటారు, అవి నీ గుమ్మడికాయలని నువ్వు ఎలా పోల్చుకోగలిగేవు అంటారు. అంటే అప్పుడు భీమయ్య అమ్మ వరలక్ష్మి శ్రీలక్ష్మి అంటూ పిలుస్తాడు గుమ్మడికాయలు. అక్కడ ఉన్న వాళ్ళందరూ గట్టిగా నవ్వుతారు. ఈ భీమయ్య వట్టి వెర్రివెంగళప్పలా ఉన్నాడు, వీడి మాటలు అసలు పట్టించుకోకండి న్యాయాధికారి గారు అని కొంతమంది న్యాయాధికారి గారితో చెప్తారు. అయినప్పటికీ న్యాయాధికారి గారు కూరయ్యని ఇలా అడుగుతారు, ఏం కూరయ్యా, ఈ గుమ్మడికాయలు నీవే అని చెప్పడానికి నీ దగ్గర సాక్ష్యం ఏదైనా ఉందా అని అడుగుతారు. అప్పుడు కూరయ్య, ఓ ఉంది, నా దగ్గర ఒక పద్దు పుస్తకం ఉందండి, ఇంట్లో ఉంది, అనుమతిస్తే తీసుకొచ్చి చూపిస్తాను అంటారు. అప్పుడు న్యాయాధికారి గారు భీమయ్యని అడుగుతారు, ఏం భీమయ్య నీ దగ్గర ఏమైనా రుజువు ఉందా? అప్పుడు భీమయ్య అంటాడు, ఓ నా దగ్గర కూడా పద్దు ఉంది అంటారు. అప్పుడు మళ్ళీ అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుతారు. భీమయ్య చాలా చిన్నబుచ్చుకుంటాడు. అయినప్పటికీ తనకి న్యాయం దక్కాలని చాలా పట్టుదలతో న్యాయాధికారి గారిని ఇలా అంటారు, మీరు అనుమతిస్తే నేను వెళ్ళి నా పద్దు కూడా తీసుకొచ్చి చూపిస్తాను అని. అప్పుడు న్యాయాధికారి గారు ఇద్దరిని వాళ్ళ ఇళ్ళకి పంపిస్తారు. ఓ గంట గడుస్తుంది. ఓ గంట తర్వాత ఇద్దరు తిరిగి వచ్చి న్యాయాధికారి గారి ముందు నుంచుంటారు. మొదట కూరయ్య తను తెచ్చిన పద్దు పుస్తకం నలభై గుమ్మడికాయలకి లెక్కున్న పద్దు పుస్తకం చూపిస్తారు న్యాయాధికారి గారు. ఇక భీమయ్య చేతిలో ఏ పుస్తకం ఉండదు, ఉండదు సరికదా ఒక మూట ఉంటుంది. అప్పుడు న్యాయాధికారి గారు భీమయ్యని అడుగుతారు, ఏది నీ పద్దు అని. అప్పుడు భీమయ్య అక్కడున్న మూట విప్పి నలభై గుమ్మడికాయ ముచ్చుకలు చూపిస్తారు. ఏమిటివి అని అడుగుతారు.
అప్పుడు ఓ భీమయ్య లేచి నుంచుని ఒక్కో ముచిక తీసి అక్కడున్న గుమ్మడికాయల్లో ఏ ముచిక ఏ గుమ్మడికాయకి సరిపోతుందో చూసుకుని దానికి అమర్చి నలభై గుమ్మడికాయల ముచికలు నలభై గుమ్మడికాయలకి ఇలా తొడిగి చూపిస్తాడు. అంతే, దొంగ దొరికిపోయాడు. ముచికలన్నీ భీమయ్య దగ్గర ఉన్నాయి, గుమ్మడికాయలేమో కోరయ్య తీసుకొచ్చాడు. అంతే, అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. భీమయ్య తెలివితేటలకి చాలా మెచ్చుకుంటారు. మెచ్చుకుని భీమయ్యకి న్యాయం జరిగేలా చూస్తారు. కథ కంచికి, మనం ఇంటికి. పిల్లలు, మనం వచ్చే వీడియోలో ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం, సరేనా? Like, share and subscribe to our channel J Jyo Jyothsna.